డోర్నకల్ మండలం ఉయ్యాలవాడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బానోత్ శ్యాంబాబు ప్రజల్లోకి వెళ్తున్నాడు. తమ మద్దతుదారులని ఓటాడుతున్నారు. శ్యాంబాబు గారు,
అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తాను. అలాగే మన ప్రభుత్వ పథకాలు అన్నీ, అలాగే రెండు వందల యూనిట్ కరెంటు కానీ, మరి అలాగే సన్న బియ్యం కానీ, మళ్ళీ అలాగే రుణమాఫీ కానీ, మరి అలాగే బస్సు ఫ్రీ, ఇవన్నీ అభివృద్ధి పథకాలు ముందు తీసుకెళ్ళి గ్రామ అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
ప్రజల్లోకి వెళ్తున్నారు, ఓటాడుతున్నారు, ఏం హామీ ఇస్తున్నారు ఇప్పుడు?
రోడ్లు, సీసీ రోడ్లు కానీ, సైడ్ కాలువలు కానీ, అలాగే కరెంటు వీధి లైట్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అవన్నీ అభివృద్ధి చేస్తామని ముందు అనుకూల ప్రతి చేస్తానని అనుకుంటున్నాను.
ఓకే, గ్రామంలో ఏ సమస్యలు గుర్తించారు మీ ప్రచారంలో?
గ్రామంలో అంటే సైడ్ కాలువలు, అలాగే వీధి లైట్లు, పారిశుద్ధ్యత అవి, మళ్ళీ గ్రౌండ్ లైట్స్ అవన్నీ, పెన్షన్లు ఏమైనా ఆగినవి ఉన్న గ్రంథాలయం, అట్లా అభివృద్ధి చేస్తానని అనుకుంటున్నాను.
గ్రామ సీనియర్ నాయకులు తాళ్ళూరి హనుమ హనుమగారు చెప్పండి, మీ అభ్యర్థి గెలుపు కోసం ఎలా కృషి చేస్తారు, ప్రజలకు ఏ హామీ ఇస్తున్నారు?
ఉయ్యాలవాడ గ్రామ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. రేపు పదిహేడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో భాగంగా మన ప్రీతమ నాయకులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బానోత్ శ్యాంబాబు గారిని మనం అత్యధిక మెజారిటీతో గెలిపించి గెలిపించాలని కోరుకుంటూ బ్యాటు గుర్తుపై ఓటేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గత మా ఊరికి మండలంలో ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ ప్రత్యేకత ఏంటంటే, ఏదన్నా ఒక మాట ఇస్తే ఆ మాట మీద కట్టుబడి ఉంటాం. ఒకటే పార్టీ ఒకటే జెండా లాగా ఉండేవాళ్ళం. అవసరానికి తగ్గట్టు జెండాలు మార్చడం కానీ అట్లాంటివి లేకుండా ప్రజల అవసరాల కోసం పార్టీ మారటం తప్ప మా సొంత ప్రయోజనాల కోసం అయితే ఈ రోజు వరకు మేము పార్టీలని విమర్శించలేదు. అదేవిధంగా బయటకు వచ్చేటప్పుడు విమర్శించలేదు, పక్క పార్టీలోకి వెళ్ళినా కూడా విమర్శించలేదు. అదే అదే నమ్మకం మా ప్రజల్లో ఉంది, మా మా ఊరి ప్రజల్లో మా మీద. అదేవిధంగా డాక్టర్ రామచంద్ర నాయక్ గారు గెలిచిన తర్వాత రెండు సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. ఇంతకుముందు శంకుస్థాపన వేసి వదిలేసిన రోడ్లు వేసాం. అలాగే సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇప్పించుకోవడం జరిగింది. కళ్యాణ లక్ష్మి చెక్కులు, ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరకు తీసుకెళ్ళడం చాలా ప్రయత్నం చేశాం. అదేవిధంగా తీసుకెళ్ళి ప్రజలకి ప్రభుత్వం మీద కానీ ఎమ్మెల్యే గారి మీద కానీ నమ్మకం చేకూర్చాం. ఆ నమ్మకమే ఈరోజు మమ్మల్ని గెలిపిస్తుందని మేము అనుకుంటున్నాం. మా మా సర్పంచ్ అభ్యర్థి బానోత్ శ్యాంబాబుకు ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటంటే, కొంత చదువుకున్న వ్యక్తి, ప్ర ప్రతి ప్రజల్లో ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచే ఉన్నది. అదేవిధంగా మంచితనం ఉన్నది. గత ఐదు సంవ ఇంత ఐదు సంవత్సరాలు వార్డు నెంబర్గా పరిపాలనలో పాల్గొనడం జరిగింది. ప్రతి కార్యక్రమంలో కూడా మంచిని మంచి, చెడుకు చెడు అనుకుంటానే వచ్చాడు ఆ అభ్యర్థి కూడా. అది చూసే మేము వాళ్ళ ఎమ్మెల్యే గారు చెప్పి ఎమ్మెల్యే గారు ప్రపోజ్ చేస్తే ఎమ్మెల్యే గారు పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దీన్ని అవకాశంగా తీసుకొని మేము అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. వాటిని జనాలకు చెప్పుకుంటూ పోయి రేపు విజయంలో విజయం చేకూర్చుతామని తోడ్పడుతుందని మేము అనుకుంటున్నాము.
గతంలో ఈ గ్రామానికి మీరు చేసినటువంటి సేవలు ఏంటి అసలు?
గతంలో మేము ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చాలా వరకు చేసాం. ఇప్పుడు ఎస్సీ కాలనీలో ముప్పై సంవత్సరాలు బట్టి రోడ్లు లేవు. ఆ తర్వాత మేము ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల్లో ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. వాళ్ళ వాళ్ళ కాళ్ళకి మట్టి అంటకుండా, బురద అంటకుండా వానాకాలం అయినా ఎటైనా ఇబ్బంది లేకుండా చేయగలగడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా లైట్లు ప్రపోజల్ వచ్చినాయి, ఎనిమిది లైట్లు వస్తున్నాయి ఎస్సీ కాలనీలకి, సత్యతండకి, గ్రామ పంచాయతీ పరిధిలో. ఇక్కడ ఇంకా ఇంకా సత్యతండలో ఆల్రెడీ ఒక రోడ్డు కూడా వేయడం జరిగింది, సీసీ రోడ్డు, ప్రపోజల్ రోడ్డు, ముదిరాజు బజార్కి రోడ్డు వేయడం జరిగింది. అంతేగాని స్వ స్వార్థం కోసం అయితే రాజకీయాలు చేయటం లేదు, ప్రజల కోసమే రాజకీయం చేస్తున్నాం మేము.
ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానంగా రామచంద్ర నాయక్ చూసి ప్రజలు మీకు ఓటేయాలన్నా, కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేయాలన్నా, మీ అభ్యర్థిని చూసి ఓటేయాలన్నా, గతంలో మీరు చేసినటువంటి సేవా కార్యక్రమాలు చూసి ప్రజలు మిమ్మల్ని గెలిపించాలంటారు, ఏదంటారు?
రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం, మా రామచంద్ర నాయక్ గారి, మా ఎమ్మెల్యే గారి మీద ఉన్న గౌరవం కానీ, ఆయన మంచితనం కానీ, ఆయన మీద ఉన్న నమ్మకంతో ఆయన పనిచేస్తాడు. అబద్ధాలు అయితే చెప్పడు. ఇవాళ జరిగే పని జరుగుద్ది, లేకపోతే లేదని చెప్తాడు. దాటేసుకుని అయితే పోడు. ప్రజ నిత్యం ప్రజల్లో ఉంటాడు. ఒక ఊరికి వెళ్తే పది మందిని పేరు పెట్టి పిలిచే పరిస్థితి ఉంది ఆయనకి. కొంతమంది నాయకులకి ఆ పేరు ఏదో తెలియదు. అదేవిధంగా మేము అభివృద్ధి చేసేది ఏంటంటే గ్రామ పంచాయతీలో మెయిన్గా మేము ఈ బాధ్యత తీసుకున్నాక గత పాలకులు ఎంత ఊరిని ఎంత నాశనం చేశారో అందరూ ప్రత్యక్షంగా చూశారు. గ్రామ ప్రజలందరూ భూములు గుంజుకోవటం కానీ, కబ్జాలు చేశారు, చెరువు కబ్జాలు చేశారు, కొంతమంది ఒక ముస్లిం కమ్యూనిటీ భూములు కబ్జా చేశారు. వాటిని అన్నీ వ్యతిరేకించుకుంటూ వాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ వచ్చాం. ప్రతి కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా కాంగ్రెస్ పార్టీ అని టీఆర్ఎస్ పార్టీ అని లేకుండా కూడా పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మేము ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చాం, వేరే పార్టీ వాళ్ళకి ఇచ్చాం, పార్టీలో తిరగని వాళ్ళకి కూడా మేము ఇందిరమ్మ అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇప్పించడం జరిగింది. ఎవరికైనా ఆపద వచ్చినా ఆదుకోవడం జరిగింది. మా అభ్యర్థికి కూడా ఉన్న ప్లస్ పాయింట్స్ అవే. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ రోజున శ్యాంబాబుని ముందు పెట్టుకొని మేము ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో గెలిచి ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ముఖ్యంగా కొత్త బజార్కి సైడ్ కాలువలు కావాలి, ఆ కాలువలు నిర్మించుకోవడం జరుగుద్ది గ్యారంటీగా. ఎస్సీ కాలనీలకి ఈ సైడ్ కాలువలు, డ్రైనేజ్ సిస్టమ్ బాగు చేయాలి, వాటర్ ఫెసిలిటీ ఒకటి కల్పించాలి. ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాం. ఇంకా ఎస్సీ కాలనీలో కొంతమంది కొన్ని అడిగారు, అవి కూడా చేసుకుంటూ వెళ్తాం. మేము ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకు చేరువయ్యి మళ్ళీ వచ్చేసారి కూడా మేము జనాల్లో ఉండటం కోసమే ప్రయత్నం చేస్తాము. అబద్ధం అయితే చెప్పేది లేదు, జరిగే పనే చెప్తాము, అదొకటే చేసి చూపిస్తామని మేము ఘంటాపదంగా చెప్తున్నాం.
మీరు చెప్పండి, మీ అభ్యర్థి గెలుపు కోసం ఎలా కృషి చేస్తున్నారు? మీ గ్రామాభివృద్ధిలో ఏం సమస్యలు గుర్తించారు? ఎలా ముందుకు పోతున్నారు?
ఇప్పుడు ఒకటి విషయం చెప్తా,
ఉయ్యాలవాడ గ్రామ ప్రజలకు ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా డోర్నకల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్యాంబాబు గారి గెలుపు కోసం ఛాయాశక్తులా కృషి చేస్తున్నాము. అదేవిధంగా మా ఊరి గ్రామ పంచాయతీ పరిధిలోని అనేక సమస్యలు మేము ప్రచారంలో భాగంగా చూశాము. ఆ ప్రచారంలో భాగంగా గుర్తించిన సమస్యలన్నీ ప్రతి ఒక్కటి పరిష్కరిస్తామని మేము ప్రజలకు హామీ ఇస్తున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ స్కీములు ఏవైతే ఉన్నాయో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, సన్నబియ్యం ప్రో కార్యక్రమం కానీ, ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు కానీ, అదేవిధంగా రైతులకు రుణమాఫీ కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఊరి గ్రామ ప్రజలందరూ మా యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్యాంబాబు గారి బ్యాటు గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీ అభ్యర్థికి మీ ప్రత్యర్థులకు ఉన్న తేడా ఏంటి?
మా అభ్యర్థికి ఉన్న తేడా, అవతల ప్రత్యర్థికి ఉన్న తేడా అంటే మాకు మంచితనం అనేది చాలా ఉన్నది. మేము ప్రజల్లోకి చాలా అలవోకగా పోగలుగుతున్నాం. ఇక అవతల వారి విషయాలు అనేవి మన మాట్లాడడానికి కూడా ఏం లేవు. ఇంతకుముందు హామీలు కూడా నెరవేర్చలేకపోయారు వాళ్ళు. ఇప్పుడు మేము ప్రస్తుతం గమనించుకున్న రెండు సంవత్సరాల నుంచి ఇస్తున్న పాలనలో భాగంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. అదేవిధంగా మా ఉయ్యాలవాడ గ్రామ పంచాయతీలో సుమారు ముప్పై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, ఎస్సీ కాలనీ అయితేనేమి, ఊర్లోనే అయితేనేమి సీసీ రోడ్లు నిర్మించుకున్నాము. సత్యాతండ నిర్మించుకున్నాము. అదేవిధంగా మాకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పించుకున్నాము, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించుకున్నాము. అనేక మందికి సాయం చేసుకుంటూ వస్తూనే ఉన్నాము. మరి కొందరికి రేషన్ కార్డు లేని నిరుపేదలకు కూడా మా ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇప్పించుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్కరిని మా అభ్యర్థికి ఓటేసి గెలిపించగలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఉయ్యాలవాడ గ్రామ ప్రజలందరికీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి విన్నవించుకునేది ఏంటంటే, మనం ఇన్ని రోజులు చూడని అభివృద్ధి మనం ఈరోజు పార్టీలో ఉన్నాము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రామచంద్ర రామచంద్ర నాయక్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన <clears throat> Shyam గారు సర్పంచ్ గారు బీఫామ్ తీసుకోవడం జరిగింది. బీఫామ్ తీసుకోవడం జరిగింది. తను ఎంతో ఉదార స్వభావం కలిగిన వ్యక్తి. మేమందరం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. హనుమ గారి ఆధ్వర్యంలో శ్యామ్ గారిని ఘన విజయం వైపుగా తీసుకెళ్లాలని గ్రామ ప్రతి ఒక్కరిని కులమతాలకి అతీతంగా కోరుకుంటున్నాము. అభివృద్ధే ధ్యేయంగా ముందుకెళ్తాము. ఎందుకంటే ఆల్రెడీ మీరు చూశారు, మన ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల కాల వ్యవధిలో మనం ఏమేం పనులు చేశామో ప్రతి ఒక్క కంటికి కనిపిస్తుంది. ప్రత్యేకంగా ఎవరికి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మన వాట్సాప్ చరిత్ర చూసుకుంటే సీసీ రోడ్లు వేసినప్పుడు కానీ, పారిశుద్ధ కార్యక్రమాలు జరిగేటప్పుడు కానీ, స్ట్రీట్ లైట్స్ అప్పుడు కానీ, మనం ఇన్ని రోజులు చూడండి ఎక్కడైతే గ్రామాభివృద్ధి ఆగిపోయిందో అక్కడి నుంచే మళ్ళీ స్టార్ట్ చేశారు హనుమ గారి ఆధ్వర్యంలో. కావున ప్రతి ఒక్కరు కుల మతాలకి అతీతంగా మన శ్యామ్ గారిని అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుగా Mahabubabad news గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మా గ్రామ పంచాయతీలో ఉయ్యాలవాడ గ్రామ పంచాయతీలో ముగ్గురు అభ్యర్థులు పోటీ చేయడం జరుగుతుంది. దానిలో ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తి వాస్తవంగా శ్యాంబాబు. గత ఐదు సంవత్సరాల క్రితం వార్డు నెంబర్గా ఉండి మాతో కలిసిమెలిసి తిరుగుతూ అందరినీ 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 కలుపుకొని పోయేటటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి నాయకుడు శ్యాంబాబు. అలాంటి శ్యాంబాబుని ఊరు ప్రజలందరూ కలిసి గెలిపించాల్సిందని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు గ్రామాలలో ఓన్లీ సైడ్ కాలువలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఎస్సీ కాలనీలో మేము అతను ఈరోజు ప్రచారంలో అంబేద్కర్ విగ్రహం కట్టిస్తానని చెప్పేసి అని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీలకు శ్మశాన వాటిక లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది వాళ్ళు పడుతున్నారు. వాళ్ళు అక్కడ సమస్య వచ్చినప్పుడు అందరి కోరిక మేరకు, ఆ కాలనీ వాళ్ళ కోరిక మేరకు అక్కడ వాస్తవంగా రోడ్డు లేదు. ఆ రోడ్డు పోసి ఆ రోడ్డు అక్కడ వాళ్ళకి శ్మశాన వాటిక కట్టిస్తామని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది చెప్పడం జరిగింది. ఈ ముగ్గురు వ్యక్తులలో వాస్తవంగా మా యొక్క శ్యాంబాబు చదువుకున్నటువంటి వ్యక్తి, సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి, అందరితోని కలిసిమెలిసి ఉండేటటువంటి వ్యక్తి, చిన్నపిల్లలను కూడా స్కూల్ స్కూల్లో పంపించడం చేయటం చేసేటటువంటి వ్యక్తి, అందరితోని మంచి అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిని అందరం కలిసి, గ్రామ ప్రజలందరం కలిసి ముక్త కంఠంతో గెలిపించాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. శ్యాంబాబు గారి బ్యాట్ గుర్తుకే, శ్యాంబాబు గారి బ్యాట్ గుర్తుకే.
గతంలో పది సంవత్సరాల క్రితం ఎన్నవరం కాలువ పోయింది. ఇంతవరకు ఆ రెడ్డి నాయక్ గారికి నాలుగు నాలుగు సార్లు పోయినాం. కా చెర్ర కాలువ నీళ్ళు చెర్రలకు వచ్చే మార్గం చేయలేదు. ఇప్పుడు రామచంద్ర గారు చేస్తారని మాకు నమ్మకం ఉంది. అందుకనే రైతు సంఘం మొత్తం మా శాలలకి రోడ్లు వేయించారు హనుమ గారు. మళ్ళీ సీసీ రోడ్డు కావాలని, మాకు ఆ చెర్లలకి కాలువలు రావాలని ఆ నమ్మకంతోనే వాళ్ళు జాతర నమ్మకంతో మా రైతు సంఘం మొత్తం హనుమన్నకి, శ్యామ్ బాబుకి మేము సపోర్ట్ చేస్తాం.
కెమెరా పర్సన్ పవన్తో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.